ఇప్పుడు మనకి దుబాయ్ అనగానే ఒక అద్భుతమైన భూతల స్వర్గం, మన సెలబ్రిటీలకి, సినిమా స్టార్లకి ఎప్పుడు ఒక బెస్ట్ వెకేషన్ స్పాట్. మనకి బుర్జ్ ఖలీఫా లాంటి గొప్ప గొప్ప హోటల్స్, అందమైన నగరాలు ఇవే కనిపిస్తాయి. బట్ ఒకప్పుడు దుబాయ్ మన బ్రిటిష్ ఇండియా టైంలో, అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ ముందు మన వైస్రాయ్ ఢిల్లీలో ఉన్న వైస్రాయ్కి రిపోర్టింగ్ చేసేదని మీకు ఎంతమందికి తెలుసు? బ్రిటిష్ ఇండియాకి స్వాతంత్రం ఇవ్వకముందు, పాకిస్తాన్ ఇండియా విడిపోకముందు దుబాయ్ మన దేశంలోనే ఒక పార్ట్గా ఉండేది. ఇక్కడి నుంచే దాని తాలూకా పరిపాలనా వ్యవస్థలు, రూపీసు అన్నీ కూడా నడిచేవి. తర్వాత ఆయిల్ నిల్వలు పడడం, వాళ్ళ మతం వేరే అవడం, అంతేకాకుండా ఈ బ్రిటిష్ ఇండియా వాళ్ళు విడిపోయినప్పుడు ఇంత మంచి ప్రదేశం ఇండియా కంటే కూడా లండన్ నుంచి ఆపరేట్ చేయడమే మంచిదని భావించడం వల్ల దుబాయ్ని ఇండియా వైస్రాయ్ కాకుండా నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత వాళ్ళు లండన్కి అటాచ్ చేయడం జరిగింది. కానీ తర్వాత దుబాయ్ విడిపోయి స్వతంత్రంగా, అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కింద ఉండింది.